అభ్యాసులకు మిషన్లో సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు ఉత్సాహంతో, బాధ్యతతో పనిచేయాలి. అంతేకాని తమ గొప్పతనాన్ని ప్రదర్శించటం తగదు. నా వల్ల ఈ పనులన్నీ జరుగుతున్నాయి అనే భావన ఉండకూడదు. ఎవరికి ఏ ఏ పనులు చేసేందుకు ఇష్టం ఉంటుందో వారిని ఆ పనులు చేయనివ్వాలి. అందరూ కలిసికట్టుగా మిషన్ అభివృద్ధి కొరకు ఉత్సాహంతో సహకరించాలి. అనారోగ్య కారణాలతో గాని, వృద్ధులైన అభ్యాసులు గాని పనుల్లో పాల్గొనలేని పక్షంలో వారు మిగతా వారు చేసే పని విజయవంతం కావాలని మాస్టర్ను ప్రార్థించాలి. అది కూడా సేవతో సమానమే.